చూద్దాం. పిఠాపురంలోనే జనసేన రాష్ట్ర స్థాయి ఆఫీస్ నిర్మిస్తారా? అందుకే భూములు కొనుగోలు చేస్తున్నారా? మంగళగిరి పార్టీ ఆఫీసును ప్రభుత్వ కార్యక్రమాలకే పరిమితం చేస్తారా? ప్రత్యేకంగా 5 జిల్లాల మీద ఫోకస్ చేసి దానికి సెంటర్గా పార్టీ కార్యాలయాన్ని నిర్మించాలని అధినేత ఆదేశాలు ఇచ్చారా?
కాకినాడ జిల్లా పిఠాపురంలో జనసేన రాష్ట్ర స్థాయి కార్యాలయం నిర్మిస్తారన్న చర్చ ఏపీ పొలిటికల్ సర్కిల్లో హాట్ హాట్గా సాగుతోంది. డిప్యూటీ సీఎం పవన్ పిఠాపురం నుంచి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. సార్వత్రిక ఎన్నికల ముందు పిఠాపురం నుంచి రాజకీయాలు చేస్తానని, ఇక్కడే పార్టీ ఆఫీస్, ఇల్లు నిర్మిస్తానని ప్రకటించారు. ఎన్నికల తర్వాత పిఠాపురం నియోజకవర్గం ఎల్లింద్రాడ గ్రామ రెవెన్యూ పరిధిలో 33 ఎకరాల భూమిని కొనుగోలు చేశారు. మరో 4 ఎకరాలు కొనుగోలు చేయడానికి సిద్ధమవుతున్నట్లు ప్రచారం జరుగుతోంది. ప్రస్తుతం జనసేనకు పార్టీ రాష్ట్ర కార్యాలయం మంగళగిరిలో ఉంది. పార్టీ సమావేశాలు, ఎమ్మెల్యేలతో మీటింగ్లు ఇక్కడే నిర్వహిస్తున్నారు పవన్. అయితే ఈ ఆఫీసును పూర్తిగా ప్రభుత్వ పనులకే పరిమితం చేయాలని పవన్ నిర్ణయం తీసుకున్నట్లు జనసేన వర్గాలు చెబుతున్నాయి. జనసేన నేతల సమావేశాలు, ఇతర కార్యక్రమాలు పిఠాపురం ఆఫీసులో నిర్వహించాలని అధినేత నుంచి ఆదేశాలు వచ్చినట్లు సమాచారం. అయితే జనసేన పార్టీకి 21 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. అందులో 17 మంది ఉమ్మడి ఉభయ గోదావరి, ఉత్తరాంధ్ర జిల్లాలకు చెందిన వాళ్లే ఉన్నారు. దాదాపు 80% మంది సభ్యులు ఈ 5 జిల్లాలకు చెందిన వారే కావడంతో ఈ జిల్లాలపై ఎక్కువ ఫోకస్ పెంచాలని పార్టీ భావిస్తున్నట్లు తెలుస్తోంది. ఇందుకు అనుగుణంగా 5 జిల్లాలకు మధ్యలో ఉన్న పిఠాపురంలో పార్టీ ఆఫీస్ నిర్మిస్తే అందరికీ అందుబాటులో ఉంటుందని ఆ పార్టీ నేతలు యోచిస్తున్నట్లు సమాచారం. పార్టీ గ్రామస్థాయి నుంచి బలంగా ఉన్న చోట పాలన నడిస్తే మరింత పొలిటికల్ మైలేజ్ వస్తుందని నేతలు అనుకుంటున్నట్లు టాక్. జనసేన ఆవిర్భావ సభ ఇటీవల పిఠాపురంలోనే నిర్వహించారు. ప్రస్తుత రాజకీయ పరిస్థితుల్లో 5 జిల్లాలపై ఫోకస్ మరింత ఎక్కువ చేస్తే సంస్థాగతంగా బలపడవచ్చన్నది పార్టీ వ్యూహంగా చెబుతున్నారు. అందుకే ఒకే చోట విశాలమైన పార్టీ ఆఫీస్ నిర్మించడానికి దాదాపు భూసేకరణ పూర్తి చేశారు. త్వరలోనే పార్టీ కార్యాలయం నిర్మాణ పనులకు పవన్ శంకుస్థాపన చేసేందుకు కసరత్తు జరుగుతున్నట్లు మరో టాక్.